నమస్కారం అండి అందరికీ. ఈరోజు వీడియో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కలిగే శుభ ఫలితాలు ఏమిటి? చాలామంది చాలా రకాల నూనెలతో దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ కొబ్బరి నూనెతో దీపారాధన అన్నది మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తున్నది. ఇప్పుడు అన్ని రకాల నూనెలు వచ్చినాయి, కానీ ఆ రోజుల్లో అయితే కొబ్బరి నూనె ఎక్కువగా ఉపయోగించేవారు. మరి అలాంటి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కలిగే శుభ ఫలితాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. రావి చెట్టు కింద ఉండే నాగదేవతల విగ్రహాలకు పూజ చేసేటప్పుడు శ్రీ అశ్వత్థనారాయణ స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి పప్పుతో బొబ్బట్లు చేసి నైవేద్యం పెట్టి వాయనంగా 11 మంది ముత్తైదువులకు దానం ఇస్తే వారికి కుజదోషం తొలగిపోయి త్వరగా వివాహం జరుగుతుంది. మహాలక్ష్మీదేవికి కొబ్బరి నూనెతో 40 రోజులు ఆరాధిస్తే వారికి రావాల్సిన అప్పులు వసూలవుతాయి. ఎవరైతే ప్రతిరోజు మహాలక్ష్మికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి కొబ్బరి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి పూజిస్తారో వారింట్లో శుభకార్యాలు జరుగుతాయి. పితృదేవతలకు శ్రాద్ధాలు పెట్టే సమయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారి వారి పితృదేవతలకు స్వర్గలోకాలు ప్రాప్తిస్తాయి. ఎవరైతే ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో మాల కట్టి ప్రార్థించి హారంగా వేస్తారో వారికి జీవితాంతం ఆర్థిక సమస్యలు రావు. హరిద్వార్లో సాయం సంధ్యలో గంగా దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించి నదిలో వదిలితే వారికి కుటుంబ సభ్యులకు జీవితాంతం ప్రతి ఏటా గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరైతే కాశీలో విశ్వేశ్వర స్వామి వారికి సోమవారం రాత్రి హారతి ఇచ్చేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తారో వారికి వారు కోరుకున్న కార్యాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇవండి కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం వలన కలిగే శుభ ఫలితాలు. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటున్నాము. కొబ్బరికాయ ఎంత పవిత్రంగా భావించి కొడతామో దాని నుండి వచ్చే కొబ్బరి నూనె కూడా చాలా పవిత్రమైనది. అటువంటి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి శుభ ఫలితాలు పొందుతారని కోరుకుంటూ మీ kuberas corner YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.